ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam ముప్పైవ అధ్యాయం పారాయణం. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మాహాత్మ్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు, శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివర వచ్చు మూడు తిథులును త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులును పుష్కరిణి అను పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వ శుభములను కలిగించును. ఈ మూడు తిథులలోనూ స్నానాదులను చేయలేని వారు ఈ మూడిటిలో ఏ తిథియందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథులయందును స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలును జలముల నావహించి ఉందురు. ఆ తిథి అందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించియుండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములును ఆ తిథియందు ఆవహించి ఉండును. ఈ పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి సుమ. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములనిచ్చును. దేవాసురులు క్షీరసాగమును మధించుచుండగా ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమును ఇచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశియందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరును తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖమాసము ముప్పది దినములను వైశాఖ మాస వ్రత స్నాన దాన జపాదులు చేయలేకపోయిన వారు ఈ మూడు తిథులయందు స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తుము.
ఈ మూడు తిథులయందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవమును నరకమును పొందుదురు. వేడి నీటి స్నానమును చేసిన వారు పదునాలుగు మన్వంతరములను గడుచునంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నమునీయని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖమాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుతున్నారు. వైశాఖ మాసము నెలనాళ్లు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథులయందు స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమునందుదురు. ఈ మాస వ్రతమును ఆచరింపక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువును పూజింపని వారికి మేము శాపములనిత్తుము. అట్టివారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేనివారై బాధలను పొందుదురు అని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్యపుష్కరిణీ నామధేయమున సర్వ పాపములను హరించి పుత్రపౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అనగా పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినములయందును గీతా పాఠమును చేసిన వారు ప్రతిదినము అశ్వమేధయాగము చేసినంత పుణ్యమునందుదురు. ఈ దినములయందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యమింతయంతయని చెప్పవలయపడదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందేయుందురు. శక్తియుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినములయందు భాగవతమును ఏమాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినముల వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాశక్తులను బట్టి కొందరు దేవతలుగను సిద్ధులుగను బ్రహ్మ పదవిని పొందిరి. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానమాచరించిన వారు సమాన ఫలమునందుదురు. నల్లని వృషభము నచ్చుపోసి ఆబోతుగా నిడిచిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడగు బ్రాహ్మణునకు గోదానమునిచ్చిన వారికి అపమృత్యువెప్పుడునూ ఉండదు.
మూడు కోట్ల ఏబది లక్షల తీర్థములను కలిసి మనము పాపములను పోగొట్టుదుమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టివారి పాపములన్నీయు మనలో చేరి మనము ఎక్కువగా కల్మషమును కలిగియుంటిమి. దీనిని పోగొట్టుకొను మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకొని శ్రీహరి కడకు పోయినవి. ఆయనను ప్రార్థించి తమ బాధను చెప్పుకొన్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖమాస శుక్లపక్షమున అంత్య పుష్కరిణీ కాలమున సూర్యోదయము కంటే ముందుగా మీరు అనగా మూడు కోట్ల ఏబది లక్షల తీర్థములు అన్నీ కలిసి నదులు చెరువులు మున్నగువానిలో స్నానమాడినచో కురు కల్మష విహీనులగుదురు. మీ స్నానమైన తరువాత ఆ జలములో స్నానమాడిన వారికి మీ కల్మషములు అంటును. అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీ కల్మషమంటదు, వారి పాపములు పోవును. సూర్యోదయము పిదప స్నానము చేసిన వారికి మీ కల్మషము అంటును అని చెప్పెను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకొన్నవి. కావున వైశాఖమాసమున శుక్లపక్షము చివరవచ్చు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరములు. నాయనా శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పితిని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునకునూ సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడు కాక విరమించెను. ఇట్టిచో సామాన్యుడగు నేను ఎంతటివాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములనందుము అని శృతదేవ మహాముని శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయెను. శృతకీర్తి మహారాజును పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములనాచరించి ధన్యుడయ్యెను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వ శుభకరముగు వైశాఖ మహిమను చెప్పితిని. దీని వలన భుక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడనెను. అంబరీషుడును నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరల మరల చేసెను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుజ్యమును పొందెను.
ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకొని ముక్తినందుదురు. దీని పుస్తకముగా వ్రాసి ఇంట నుంచుకొన్న సర్వ శుభములు, భుక్తి ముక్తి, శ్రీహరి అనుగ్రహమును కలుగును. ఇంతటితో Vaisakha Puranam ముప్పైవ రోజు పారాయణం కూడా ముగిసింది. అందరికీ శ్రీహరి అనుగ్రహ కటాక్షం సంపూర్ణంగా లభించాలి అని కోరుకుంటూ, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.